హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో బెండకాయ ఫ్రై చేశాను. చేసే విధానం, కావాల్సిన పదార్థాలు చూపిస్తాను చూడండి. వీడియో ముందుగా లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూడండి. అయితే కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కట్ చేసి పెట్టుకున్నాను. బెండకాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. మనం బెండకాయ పులుసు పెట్టుకునేటట్టయితే కొంచెం పెద్దగా కట్ చేసుకుంటాం కదా ముక్క, ఫ్రైకి ఏమో కొంచెం చిన్నగా కట్ చేసుకుంటాను అనమాట నేను. అలా బెండకాయలు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టేసి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకుని తాలింపులు అవి కాల్చుకోవాలి కదా, ఆయిల్ వేస్తున్నాను. బెండకాయ ఫ్రై అనేసరికి మనం ఏ కూరకైనా సరే ఫ్రై అనేసరికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకుంటాం కదా, అలా కొంచెం ఆయిల్ ఎక్కువే వేస్తున్నాను. ముందుగా తాలింపు దినుసులు వేసుకుంటాను. తాలింపు దినుసులతో పాటు కొద్దిగా వేరుశనగ గుళ్ళు, ఫ్రైలోకి వేరుశనగ గుళ్ళు ఉంటే బాగుంటాయి అని చెప్పేసి కొంచెం వేరుశనగ గుళ్ళు కూడా వేయించుకుంటున్నాను అనమాట తాలింపులో. ఇవి చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి వేపుకుంటాను అనమాట. ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి వేపేసుకుంటున్నాను. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత బెండకాయ ముక్కలు. ఫ్రై అంటే ఏముంటుందో తెలిసిందే కదా, కొంచెం ఈజీ ప్రాసెస్ అనమాట. ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత ఈ బెండకాయలు కూడా వేసేసి వేపుకుంటున్నాను. బెండకాయలు వేగేటప్పుడు ఏంటంటే కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా వేగుతాయి అని చెప్పేసి నేను సాల్ట్ వేసుకుంటాను. వేసి ఒకసారి కలిపి పెట్టేసుకున్నామంటే కనుక చక్కగా వేగిపోతాయి. అదిగోండి, బెండకాయలు చక్కగా వేగిపోతున్నాయి. మనకి బెండకాయ ఫ్రై చేసేటప్పుడు జిగురుగా ఉంటుంది కదా, ఈ జిగురు పోవటానికి కొంతమంది ఇక్కడ పెరుగు కానీ లేదంటే పెరుగు చిలికి కొంచెం మజ్జిగ కొద్దిగా అలా వేస్తారనమాట ఈ జిగురు పోవటానికి. నేనైతే అలా ఏం వేయనండి. మనం సహజంగా బెండకాయ లక్షణమే అది కదా జిగురు.
అని చెప్పేసి నేనేమి వెయ్యను అనమాట. ఫ్రై అయ్యే కొద్దీ ఎలా అయినా జిగురు అనేది తగ్గిపోయిద్ది. ఇంకా అందుకని చెప్పి నేను అలా ఏం వెయ్యను జిగురు పోగొట్టడానికి. దాని సహజ లక్షణం అదే కదా, బెండకాయ అంటేనే జిగురు కదా, ఇంకా అందుకని చెప్పేసి ఏం వేయను అనమాట. కొంతమంది అయితే అలా జిగురు పోగొట్టడానికి వేసుకుంటారని చెప్తున్నాను. అయితే ఈ బెండకాయలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందాక సాల్ట్ వేసాం కదా, చూసుకొని మళ్ళీ కొద్దిగా సాల్ట్ చాలకపోతే వేసుకోవచ్చు. అలాగే కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా కారం కూడా వేసేసి కలిపి పెట్టుకుంటాను అనమాట. ఒకసారి కలిపేసి పెట్టుకుంటే ఇంకా 2-3 మినిట్స్ ఫ్రై చేసుకున్నామంటే ఇంకా కర్రీ అయిపోయినట్టే అనమాట. అయితే కారం పసుపు వేసి కలుపుకుంటున్నాను. అదిగోండి ఫ్రై అయిపోతుంది చూడండి చక్కగా. మనకి ఎప్పుడైతే ఆయిల్ పైకి తేలిద్దో ఏ కూరలో అయినా సరే ఇంకా కూర రెడీ అయిపోయినట్టేనండి. అలా బెండకాయ కూర కూడా రెడీ అయిపోయింది, బెండకాయ ఫ్రై. చూసారు కదా, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.